హాయ్ చెప్పండి.
Hi friends.
Hi friends అందరికి.
Hi friends.
నువ్వు వేసుకోవాలి ఇంకా జుట్టు?
వేయలేదు, టైం అవుతుంది. ఈమెకి ఎత్తానా రిచ్చుకి. ఇక అన్నం అయితే వండిన ఫ్రెండ్స్, ఇక పప్పు అయితే ఉంది. నైట్ పెసరపప్పు వండిన, బాగుంది కూర అయితే. ఎట్లుందమ్మా రిచ్చు నైట్ పప్పు?
బాగుంది.
అయితే అదే కొద్దిగా ఉంది ఫ్రెండ్స్. ఇక కూరగాయలు అయితే ఏం లేవు. ఇంట్లో కొంచెం బచ్చల కూర వెళ్ళేటట్టుంది, కొంచెం ఏమో పుదీనా వెళ్ళేటట్టుంది, ఒక 2 టమాటాలు ఉన్నాయి. అవన్నీ కలిపి అయితే పచ్చిమిర్చి వేసి పచ్చడి అయితే చేద్దాం అనుకుంటాను. చేయనా అట్లా?
బాగుంటే చెయ్యి, వాళ్ళు తింటారా ఇంతకీ? నువ్వు చేస్తావు కానీ
సూపర్ ఉంటుంది. ఇక పుదీనా
చెప్తే వినటానికి బాగానే ఉంది.
బాగుంటుంది. పచ్చిమిర్చి వేసి అయితే చేస్తా ఫ్రెండ్స్. కారం పొడి అయితే అయిపోయింది, ఇక కొంచెమే ఉంది, ఇక అయిపోవచ్చింది. జరిగే రిచ్చు చెవులు అవి తీసింది చూడు, చెవులు అవి తీస్తారు ఎట్టుందో,
చెవులు ఎందుకు తీసినావు అమ్మా? ఎందుకు తీసినావు?
ఎట్లయిందో.
ఆగు, నా షోలే చూపిస్తాను ఎట్టున్నాయి.
పెద్దోడా,
అవన్నీ నల్లగా అయిపోయినాయి.
అత్తకు బర్త్డే విషయం చెప్పండి ఇక.
ఈరోజు బర్త్డే ఉందమ్మా, బర్త్డే చేసుకుంటుంది ఈరోజు అత్త.
వైజాగ్ వైజాగ్ అత్తకి హ్యాపీ బర్త్డే.
వైజాగ్ అత్తకి హ్యాపీ బర్త్డే.
వైజాగ్ అత్తకి హ్యాపీ బర్త్డే.
హ్యాపీ బర్త్డే వదినమ్మా. ఇలాంటి బర్త్డేలు అయితే మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
చిన్నమ్మ.
యూట్యూబ్ తరపున, మన సబ్స్క్రైబర్స్ అందరి తరపున, మన ఫ్యామిలీ తరపున కూడా హ్యాపీ బర్త్డే. అందరైతే విష్ చేయండి ఫ్రెండ్స్, హ్యాపీ బర్త్డే అయితే చెప్పండి. మీ బ్లెస్సింగ్స్ కూడా ఉండాలన్నమాట వదినకైతే. దావా రావాలి మేడం. వర్షిత మేడం, హోంవర్క్ అన్నీ అయిపోయినాయా?
ఇప్పుడు ఏదో రాస్తుండేగా, అది కంప్లీట్ చేయి ఇక పక్కకు కూర్చొని.
ఏంది కంప్లీట్ చేసేది? అది రఫ్ నోట్స్.
రఫ్ నోట్స్
ఆమె రాసేది రఫ్ నోట్స్లా. రఫ్ నోట్స్ అది. అగో నువ్వు హోంవర్క్ అనుకుంటాను కదా, అందుకే నేను పక్కా పెట్టు పక్కా పెట్టు అనేది.
హోంవర్క్ కాదా?
జుట్టు ఎత్తా అంటే అదే ఏదో రాసుకుంటా కూర్చున్నది. నాకేడే చెప్తుంది ఇక.
డేట్ తెచ్చుకుంటాను.
వర్షం అయితే భలే పడుడు పడ్డది పొద్దున తెల్లారు 4ంటికి అయితే వర్షం పడ్డది ఫ్రెండ్స్. ఇవాళ ఒక 5 నిమిషాలు అయితే ఫుల్ కొట్టింది అనమాట. ఇంకా ఇక అన్నం తినలేదు ఇంకా. రా అమ్మ, సాక్స్లు వేసుకు
ఏ రాసుడు ఏం రాస్తానో ఏం తుడుస్తానో
ఇంగరా ఇగరా ఇగరా. ఐడి కార్డులు ఖరాబ్ అయినాయట, ఐడి కార్డులు దింపిరట. మళ్ళీ అందులో ఇవాళ అయితే ఎగ్జామ్ పేపర్స్ వస్తాయి. మన సబ్స్క్రైబర్స్ కూడా రిజల్ట్ ఎట్లున్నది, ఎట్లా రాసిర్రు, ఈ హాలిడేస్ అటు ఇటు తిరిగి ఈ ఎగ్జామ్స్ ఎట్లా రాసిర్రు అయితే చూపెడతా ఫ్రెండ్స్ ఒకసారి. వీళ్ళ మార్క్స్ కూడా ఇవాళ ఇస్తారట పేపర్లు అయితే. ఇవాళ దెబ్బలు పడే రోజు మార్క్స్ తక్కువ వస్తే అంతే కదా. వెరీ గుడ్లు పడితే ఏం కాదు.
అదేంటి, అందరికి ఇచ్చేలోపు లంచ్ బెల్ అవుతుంది. మా క్లాస్కి అందరికి ఇచ్చేలోపు.
అంటే దాని అర్థం ఏంటంటే, అంటే నీకు వస్తాయి కదా లోపు.
నేను అటెండెన్స్లో సెకండ్.
ఐడి కార్డులు కూడా ఫోటోలు తిప్పిరట, వస్తాయట.
ఐడి కార్డ్స్ ఎప్పుడు ఇస్తారట?
ఇవాళ వస్తాయా?
10 డేస్ తర్వాత.
10 డేస్ అంటే హాలిడేస్ తర్వాత లేగా.
మా ఎంటికలు అయితే ఫుల్గా ఊడుతున్నాయి, అసలు ఘోరంగా ఊడుతున్నాయి పిల్లలు అయితే. నూనె రోజు పెడుతూనే ఉంటా, ఒకరోజు తప్పించి ఒకరోజు అయినా కూడా పెడతా, మంచిగా పట్టిస్తా నెత్తికి. కానీ అయినా ఊడుతానే ఫ్రెండ్స్ అసలు నెత్తి అయితే ఎందుకో ఏమో డస్ట్కు ఒకవేళ ఊడుతుంది కావచ్చు అనుకుంటున్నా నేను. ఇక వాటర్ అంటే వాటర్ ఫస్ట్ నుంచి ఉన్నాయి, ఏమైనా బావి నీళ్ళేనా ఏం పెట్టను, ఓన్లీ చిక్ షాంపూ, ఇంకేంటి కొబ్బరి నూనె. రిచు అన్నం తినాలమ్మిగా. కింది కొంబాలి పాపడ చక్కగా రాదు, చిక్కు పడుతుంది.
అయిపోయిందా జుట్లు వేసుడు?
జుట్లు వేసిన అయిపోయింది.
నువ్వు తినిపియాకు, వాళ్ళకి పెట్టించేసే, వాళ్ళు తింటారు.
వామ్మో, ఈ 10 నిమిషాలల్లో వాళ్ళు తిని స్కూల్కి పోతారు ఇవాళ.
పోరా పోరా.
తొందర లేవాలని నేను ఏంది అలారం పెట్టాలట ఈమెకి, రిచుకి అలారం పెడితే లేస్తుందట.
ఎవరికి?
మరి నేను లేచినప్పుడు లేపితే లేవచ్చు కదా.
అదంతా
ఇవాళ లేచిందిలే, పొద్దున్నే లేచిందిలే.
అంతా కుదరని పని, ఓన్లీ మాటలే మాట్లాడతాను నేను, అంతే కదా.
ఉల్లిగడ్డలు ఒక 2-3 ఎక్కువ కోసి కొంచెమే పప్పు వేసిన ఫ్రెండ్స్, పప్పు వేసి ఇట్లా చేస్తే చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. 3-4 రోజులు వచ్చింది.
పచ్చడి.
ఏం పచ్చడా?
వామ్మో పొద్దున్నే పచ్చడొద్దు, పైగా బాడీ
దానికి
కాలుకేసుకున్నా, కాలుకేసుకున్నా,
కాలుతుంది కానీ కానీ వేసుకో.
కాలుకేసుకున్నా, ఒక కాలుకేసుకోలే.
ఏయ్, ఆడ కూర్చొని వేసుకో.
పన్ను వస్తుందా? గిత్త తెల్లింది
ఏమైంది?
పన్ను, గిత్త తెల్లింది,
ఏది?
అద్దట్లేదులే కానీ అయినా కూడా వంకర వస్తుంది కొంచెం.
అది లోపటి పన్ను కదా, లోపటి పన్ను కదా అది.
ఆ? వంకర వస్తుంది కొంచెం. మళ్ళీ ఊడతాయిలే, మళ్ళీ ఒక రౌండ్
మరి ఆ పన్ను ఊడిన ప్లేస్లో మళ్ళీ పన్ను రాదా? వస్తుందిగా.
వస్తుంది.
మరి ఆ వెనకాల వచ్చే పన్ను
డబల్ డబల్ పన్ను ఉంటుంది దానికి,
అంటే ఆడికి ఆడు రెండా?
డబల్ పన్ను వస్తుంది అయితే. రిచ్కి డబల్ పన్ను మంచిగా ఉన్నది.
ఎందుకు మంచిగా ఉండదు?
చూడు ఎట్టున్నాయో మమ్మీ, అంకరున్నాయి.
ఏంది?
ఈ పెద్దదాన్ని నా లెక్క ఉంటాయి, నీ ఏమో నీ లెక్క ఏమో రిచ్ ఉంటాయి, చిన్న పళ్ళు, నా ఏమో పెద్ద పళ్ళు.
నాయి కూడా పెద్ద వాళ్ళు.
బర్రె పన్ను.
కింది దిగండి,
మమ్మీ నీ అట బర్రె పాల డోరు మీద రాసింది.
దెబ్బలు పడతాయి ముగ్గురికి పడతాయి దెబ్బలు.
తిను తిను తిను, దబ్బు తినండి.
ఏడబడితే ఆడ రాస్తే ఆంటీ వస్తే కొడుతుంది చెప్తున్నా, ఓనర్ ఆంటీ. పెన్నులతో రాయొద్దు, చాక్ పీసులతో రాయొద్దు, ఏడబడితే ఆడ.
ఏం తెంపుతాను?
బచ్చల కూర గిత్తెత్తున్నది, కొద్దిగా బాక్స్ మందం అయినా చాలని.
మన కూరగాయలు తెస్తాను పోయినప్పుడు చూసిన ఆకుకూరలు అమ్మే కాడ అది కట్ట గింత అంతే ఉన్నది, 5 రూపాయలు అంట అది.
5 రూపాయలు. దీన్ని చిన్నగా ఏదైనా దీనికి బారిస్తే బాగుంటుంది కానీ జామ చెట్టుకి ఇక మామూలుగా ఇటు అయితే ఎత్తాను. ఇళ్ళనే అన్ని ఇళ్ళనే, టమాటా చెట్లు, రాములక్కాయల చెట్లు ఇళ్ళనే, అన్ని ఇళ్ళనే అవుతున్నాయి. ఇంకా పుదీనా ఇక్కడ ఉంది, అగది
ఏది? మంచిగా మొలుతుంది ఇలా. కనకాంబరం చెట్టు కూడా ఉందా?
కనకాంబరం చెట్టు పెట్టిన అది కూడా.
అదెంత వెళ్తుంది? ఇంత అంత వెళ్తుందేమో.
2 టమాటాలు ఉన్నాయి, కూరగాయలు అయితే ఇప్పుడు ఏం లేవు.
నేను పోయేస్తా ఇప్పుడు బయటికి.
కొద్దిగా బాక్స్ మందమ్మ నువ్వు పోయి వచ్చేలోపు నేను అట్నే ఉండకుండా ఉంటే ఎట్టుంటుందని తొందర తొందర మిక్సీ పడితే, వేయించి మిక్సీ పడితే అయిపోతుంది. గిత్తతే పచ్చిమిర్చితోటి.
పచ్చిమిర్చి చేస్తావా?
అది కారం పొడి ఉంది కానీ ఎక్కువ లేదు, కొంచెమే ఉంది. ఇక జలుబు చేయడం వల్ల ఇక అదే తిన్నాం కదా, అట్లా అయిపోయింది అది కూడా. కొంచెం పెద్దగా అయితే బాగుండు చెట్టు, కానీ ఏడగాని ఇస్తానా నేను.
అక్కడ పెరిగేది బాగానే పెద్దగా వచ్చింది అక్కడ, కానీ ఈసారి పెరగట్లేదు ఎందుకు?
కొంచెమే ఉంది, ఆడ కూడా ఉంది చెట్టు అయితే మొలిచింది. ఆ సీత జడ చెట్టు అందుకే ఉంచిన. చిక్కుడు తీగను, కాకర తీగ, ఇదేంది ఇది బచ్చల తీగ, మూడు పారడానికని అది ఆడనే ఉంచిన.
అయ్యన్నా చెట్టు మీదకి ఎక్కితే ఆ చెట్టు ఉంటుందా, కూలిపోతుందా?
ఉంటుందిలే, అది బలంగానే ఉన్నది చెట్టు. ఏంది సెకండ్ బెల్?
సెకండ్ బెల్ ఇప్పుడే అవుతుంది మరి. స్కూల్ దాకా పోయి వచ్చిన.
సెకండ్ బెల్ అయినాక ప్రేయర్. పుదీనా కూడా తెంపుతా ఫ్రెండ్స్. ఇక అది కొద్దిగా అది కొద్దిగా వేసి అయితే ఇక పచ్చడి అయితే చేస్తా.
అన్ని మిక్స్ ఎట్లా చేస్తావు? అన్ని మిక్స్ కూరలు వండుతాను, మిక్స్ పచ్చళ్ళు చేస్తాను, అన్నీ
బాగుంటుంది మరి టేస్ట్. నిన్న పిల్లలు కూడా మస్తు తిన్నారు తెలుసా ఆ కూర. ఇది కాకరకాయను ఆలుగడ్డ. బాగుందా బాగాలేదా?
బాగానే ఉంది.
మరి ఇంకా అట్లా అయితే చపాతీలకి ఇంకా సూపర్ ఉంటుంది తెలుసా. మిక్సింగ్ కలుపుకొని వండుకొని చపాతీలకు తింటే మంచిగా ఉంటుంది. ఇంకా వేరే కాడ ఆడబెట్టినా కానీ అవి రావట్లేదు ఈ పుదీనా చెట్లు.
ఎంత తెంపాలా మంచిగా నీట్గా తెంపి.
ఇటు కూడా ఉంది, ఇది కూడా ఉంది.
ఇగో మిరపకాయ చెట్టు గింజలు పడ్డట్టుంది, మొలిచింది మంచిగా.
సరేలే, ఇంక బాయ్ చెప్పవా? నేను బయట పోయి కూరగాయలు గిట్ట పట్టుకొస్తా.
ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ గిత్త అయితే తెంపుతా. ఒక రెండు టమాటాలు ఉన్నాయి, ఇక అదైతే వేసి పచ్చడి చేస్తా.
ఏమైతుంది?
అబ్బో, కళ్ళు తిరుగుతానే, వంగి తెంపిన కదా. ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.